Thumbnail చదివారు కదా, ఇప్పటికే మీకు విషయం అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ ఈ తమ్నైల్ మేము పేర్కొన్నట్టుగా ఆ వ్యాఖ్యలను ఇంకొకరు చేసి గనక ఉంటే పెద్ద లెక్కలో ఉండేవి కాదు. కానీ ఆ మాటలను మాట్లాడింది సాక్షాత్తు గులాబీ అధినేత కుమార్తె. ఇప్పుడంటే ఆమె పార్టీ నుంచి సస్పెండ్ కావచ్చు, కానీ ఒక రకంగా తను పార్టీలో ఉన్నట్టే మాట్లాడుతోంది. తన పార్టీ అని చెబుతోంది. తన తెలంగాణ భవనని గట్టిగా అంటుంది. కేటీఆర్ ను రామన్న అని, తన తండ్రిని దేవుడు అని సంబోధిస్తుంది. కానీ ఇదే సమయంలో నీటిపారుదల శాఖ మాజీ మంత్రిపై తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. మొన్నటి కంటే కూడా బుధవారం నాటి విలేకరుల సమావేశంలో తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసింది జాగృతి అధినేత్రి. రాజ్యసభ మాజీ సభ్యుడిపై కూడా కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో అంతర్గత కలహాలు ప్రారంభం కావడానికి నీటిపారుదల శాఖ మాజీ మంత్రి కారణమని కవిత కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, రాజ్యసభ మాజీ సభ్యుడు కూడా దీనికి కారణమని ఆమె స్పష్టం చేశారు. ఇటీవల ఢిల్లీ వెళ్లేటప్పుడు పార్టీలో ముఖ్య నాయకుడు రేవంత్ వెళుతున్న విమానంలో వెళ్లారని, అప్పుడు ఆయనకు సరెండర్ అయిపోయారని, కాళ్లు కూడా పట్టుకున్నారని కవిత సంచలన ఆరోపణలు చేశారు. ఆ తర్వాతే పార్టీలో అంతర్గత విషయాలు బయటకు పొక్కడం మొదలైందని కవిత స్పష్టం చేశారు. పార్టీలో అంతర్గత కలహాలు సృష్టించి తనను విజయవంతంగా బయటకు వెళ్లగొట్టారని, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సృష్టించారని, ఆ తర్వాత రేపు రామన్నకు, మరుసటి రోజు కేసీఆర్ కు ఇదే దుస్థితి ఎదురవుతుందని కవిత జోస్యం చెప్పారు. పార్టీని మొత్తం హైజాక్ చేసుకుంటారని, అందులో అనుమానమే లేదని కవిత పేర్కొన్నారు. అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి రేవంత్ శరణుజొచ్చారని, రేవంత్ కాళ్లు పట్టుకున్నారని, అందువల్లే పార్టీలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. తనను రాజకీయంగా ఇబ్బంది పెట్టారని, వ్యక్తిగతంగా వేధింపులకు గురి చేస్తున్నారని, దీని అంతటికీ ఆ ఇద్దరు కారణమని కవిత పేర్కొన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారిద్దరూ బయటకు వెళితేనే పార్టీ బాగుపడుతుందని వ్యాఖ్యానించారు. మొన్నటి విలేకరుల సమావేశంలో కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో అవినీతి, అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించిన కవిత ఇప్పుడేమో ఏకంగా రేవంత్ కాళ్లు పట్టుకున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చెప్పినట్టుగా ఆడుతున్నారని, అందువల్లే పార్టీ పరిస్థితి ఇలా మారిపోయిందని కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపై గులాబీ నేతలు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు, మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలోకి వెళ్ళి. అది ఇక్కడితో ఆగదు. నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీకు ఒక సూచన చేస్తూ ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న.
నన్ను ఇవాళ బయటకు పంపొచ్చు, నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా. నేను ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను. స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసిండ్రు, పర్వాలే. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా పొంచుంది, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచుంది. అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది.